ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి తాటికొండ రాజయ్యల మధ్య పొలిటికల్ వార్ నడుస్తుంది. కడియం శ్రీహరిపై తీవ్ర విమర్శలు చేశారు రాజయ్య. దీంతో Congress నేతలు తాటికొండ రాజయ్య దిష్టిబొమ్మతో శవయాత్ర చేశారు. కడియం శ్రీహరిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అటు శవయాత్రపై రాజయ్య తీవ్రంగా స్పందించారు. తన శవయాత్ర చేసినా తన ఆనవాళ్లు చెరిపేయలేరన్నారు రాజయ్య. దమ్ముంటే కడియం రాజీనామా చేసి తెలంగాణలో తిరగాలని సవాలు విసిరారు రాజయ్య.
ఓడగొట్టాలనుకున్నది Congress వాళ్ళు కడియం శ్రీహరిని గెలిపించింది BRS శ్రేణులు కష్టపడి గెలిపించడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ సచ్చిన శివం కడియం శ్రీహరి. నా శివయాత్ర చేసినా ఇంకేది చేసినా కూడా నేను చెప్పినట్టు నేను గణపురం నియోజకవర్గ నిక్కార్సు మొగాన్ని. ఆయన తొత్తులు పాపం మొన్నటి వరకు BRS లో ఉన్న నాయకులు అవకాశవాదంగా వాళ్ళ పోయిలు వాళ్ళ నేనేమనుకోవట్లే, వాళ్ళని ఏమనదలుచుకోలేదు. కానీ తప్పకుండా ఆయన రాజీనామా చేసి తీస్తాడు. డిపాజిట్ రాకుండా ప్రజలు ఓడగొడతారు. నైతిక విలువల మీద గౌరవం లేదు. ఇవాళ ఆ ఎవరైతే ఆయన అనుచరగణం ఉన్నదో వాళ్ళకు కూడా తెలుసు కడియం శ్రీహరి ఎప్పుడు ఓడిపోతే బాగుండు అని. కారణం ఏంటంటే ఆయన డిక్టేటర్. కడియం శ్రీహరి నా ఎంట్రీగా కూడా పీకలేడు. ప్రజల పక్షానున్న, ప్రజాస్వామ్య పక్షానున్న రాజన్న అంటే తెలంగాణ రాజన్న. తెలంగాణ రాజన్న అంటే అధికార Congress పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగిన నీకు దమ్ము, ధైర్యము, సిగ్గు, శరము, లచ్చ ఏ మాత్రం ఉన్నా వెంటనే రాజీనామా చేయి, తెలంగాణ మొత్తం తిరిగి బిడ్డ.